రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర విద్యాశాఖ మంత్రులు యువ నేత శ్రీ నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఈ నెల పద్నాలుగో తారీఖున విశాఖపట్నం ఇంజనీరింగ్ కళాశాల జరిగిన పారిశ్రామిక సదస్సులో ఈ రాష్ట్రానికి ప్రతిష్టాత్మకంగా దాదాపు పదమూడు లక్షల కోట్ల రూపాయలతో పెట్టుబడులకు ప్రపంచంలోని అనేక దేశాల నుంచి పరిశ్రామిక నేతలు వచ్చి ఒప్పందాలు గుర్చుకోవడం ఇది శుభ పరిణామం అని చెప్పి ఈ రాష్ట్రానికి అవకాశం అని చెప్పి తెలియజేసుకుంటున్నాం ముఖ్యంగా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రానికి భారీ పెట్టుబడులను తీసుకువచ్చి భారతదేశంలోనే ఆంధ్ర రాష్ట్రానికి ఆధృత తాంబూలంగా నియమించాలని తెలుసుకుంటున్నా కూడా పరిశ్రమ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టి భారీ పరిశ్రమలు నెలకొల్పాల సంకల్పాన్ని కల్పించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి అని చెప్పి తెలుసుకుంటున్నాం గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలో ఒక్క పరిశ్రమ సంస్థ గాని ఒక పరిశ్రమలు గాని వచ్చినటువంటి దాఖలా లేవు పరిశ్రామికవేత్తలు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసి వెనక్కి వెళ్లిపోయాలని చెప్పి అమర్ అతి అతిపెద్ద పరిశ్రమ కూడా ఆంధ్ర రాష్ట్రం నుంచి తెలంగాణకి పంపించిన కథ గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పి తెలియజేసుకుంటున్నాం కానీ ఈనాడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మన బాబు గారికి ఉండటం విజయంతో ఈ రాష్ట్రంలో భారీ స్థాయిలో పెట్టుబడులు వస్తున్నాయి దాదాపు ఈ రాష్ట్రంలో పదమూడు లక్షల మందికి ప్రత్యక్షంగానూ పరోక్షంగానో ఉపాధి కలిగే అవకాశం కూడా దక్కిందని తెలియజేసుకుంటున్నా పెట్టుబడులకు విశాఖ నగరం ఒక కేంద్రంగా చెప్పి తెలియజేసుకుంటున్నాం ఈ రోజు ఈ పరిశ్రమలన్నీ ఈ రాష్ట్రంలో నెల్లూరు నుంచి శ్రీకాకుళం వరకు ప్రతి జిల్లాకు కూడా అనేక పరిశ్రమలు వచ్చేదానికి అవకాశాలున్నాయి ఈ రోజు చదువుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు ప్రతి ఇంటికి ఒక ఉపాధి కల్పించడానికి కూడా అవకాశాలు దక్కుతాయని చెప్పి మన రాష్ట్రం నుంచి ఇతర రాష్ట్రాల ఉద్యోగాల కోసం వలసలో వెళ్లిన వాళ్ళు కాబట్టి రెండు మూడు సంవత్సరాల్లో తిరిగి ఆంధ్ర రాష్ట్ర వైపు చదువుకున్న వాళ్ళు ఐటీ వాళ్ళు అలాగే ఇంజనీరింగ్ విద్యార్థులు పరిశ్రమ అందరూ కూడా ఆంధ్ర వైపు తిరిగి వచ్చేదానికి అవకాశం కల్పించాలని తెలుసుకుంటున్నా ఒకవైపు పారిశ్రామికంగా అభివృద్ధి సాధిస్తూ రాజధాని నిర్మిస్తూ పోలవరాన్ని పరువులు పట్టిస్తూ ఈ రాష్ట్రాన్ని అన్ని రకాల సంక్షేమం వైపు తీసుకుపోతున్న కూటమి ప్రభుత్వానికి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిది మన నాయకులు నారా లోకేష్ బాబు గారి కృషితో ఈ రాష్ట్రానికి ఈ లక్షల కోట్ల పెట్టుబడులతో పరిశామికలు వస్తున్నారంటే ఒక నమ్మకం చంద్రబాబు నాయుడు గారి అపారమైన విశ్వాసం అపారమైన నమ్మకంతో ఈ రాష్ట్రానికి భారీ స్థాయిలో పెట్టుబడులు వస్తున్నాయని చెప్పి కూడా తెలుసుకుంటున్నాం ఒక విధులున్న నాయకులు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అదృష్టంగా భావిస్తున్నాం తెలుసుకుంటున్నాం ఈ రోజు హైదరాబాద్ హైటెక్ సిటీ అంతగా అభివృద్ధి చెందిందంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు వేసిన విజన్ వల్లే ఈ రోజు హైదరాబాద్ నగరం భారతదేశంలోనే అత్యంత గొప్ప నగరంగా మారింది మరో పై సంవత్సరాల్లో అమరావతి కూడా భారతదేశంలో అత్యంత ఉన్నతమైన నగరంగా మార్చేదానికి మన ముఖ్యమంత్రి గారు కృషి చేస్తున్నాయని తెలుసుకుంటున్నాం